ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీ హృదయమను పలక మీద వాటిని రాసుకొనుము. సామెతల గ్రంథం ఏడవ అధ్యాయము మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ సువిశాల ప్రపంచములో మానవుడు దేవుని రూపములో దేవుని పోలికలో సృష్టించబడ్డాడు. ప్రతి మనిషికి హృదయం ఉంటుంది. అయితే ఆ హృదయాన్ని ఎలా మనము నిర్వచించగలము? ప్రియులారా, దానిని మనకు అర్థమయ్యే భాషలో చెప్పడము ఎలా? పరిశుద్ధ గ్రంథములో మానవ హృదయాన్ని గురించి అనేక వచనాలు వ్రాయబడి ఉన్నాయి. ప్రియులారా, సామెతల గ్రంథకర్త సొలొమోను మనిషి హృదయాన్ని పలకతో పోల్చి కొన్ని ఆధ్యాత్మిక సత్యాలను వివరించాడు. పలుక తెలియని వారెవరు ఉండరు. పూర్వ దినాలలో ఏదైనా ఒక విషయాన్ని ఎక్కువ కాలము భద్రపరచాలనుకున్నప్పుడు వాటిని రాతి పలకల మీద రాసేవారు. ప్రియులారా, ఇప్పుడు శాస్త్రవేత్తలు జరుపుతున్న తవ్వకాలలో చాలా రాతి పలకలు బయటపడుతున్నాయి. వాటి మీద రాసి ఉంచిన విషయాలను బట్టి ఆయా కాలాల చరిత్రను, ఆ కాలములో జరిగిన సంగతులను అర్థము చేసుకుంటున్నారు. పరిశుద్ధ లేఖన భాగములోని రాతలను, చరిత్రను సమర్థించే చాలా పలుకలు నేటికిని ఉన్నాయి. ప్రియులారా, విన్న విషయాల కన్నా చేతితో రాయబడినవి ఎక్కువ కాలము గుర్తుంటాయన్నది పెద్దల మాట. మానవ హృదయము కూడా ఒక పలికే. అనునిత్యము వాటి మీద ఏమి రాసుకుంటున్నాము అనేది మన భవిష్యత్తును శాసిస్తాయి. హృదయము నిండి ఉన్న వాటిని బట్టి నోరు మాట్లాడుతుంది అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది. కొందరు తమకు హాని చేసిన వారి వివరాలు హృదయం అనే పలక మీద రాసుకొని ఎప్పటికైనా వారికి ప్రతీకారము చేయాలని కనిపెడతారు.
కొందరు యవనస్తులు తాము ప్రేమించే వారిని వారి హృదయాలలో చెక్కుకుంటున్నారు. అనుక్షణము వారి కోసము జీవిస్తున్నారు, తపిస్తున్నారు. రోజులో ఎక్కువ సమయము వారి గురించే ఆలోచిస్తున్నారు. ఒక విషయము స్పష్టముగా ఆలోచించాలి. హృదయం అనే పలక మీద ఎవరిని చెక్కుకుంటే, వేటిని రాసుకుంటే వారే జీవితాన్ని శాసిస్తారు. మన ఆలోచనలను, తలంపులను, అలవాట్లను పురికొల్పుతారు. ఇప్పటికిప్పుడు నీ హృదయం అనే పలకను పరిశీలిస్తే, తీస్తే ఎవరి పేర్లు, జీవితాలు బయటకు వస్తాయి. నిన్ను సృష్టించిన దేవుడు నీ హృదయంలో ఉండాలని ఆశిస్తున్నాడు. ప్రియులారా, తన కోసము తను కట్టుకున్న ఇల్లు అది. దానిని మినహాయించి నీవు దేవునికి ఏమి ఇచ్చినా ఆయన సంతృప్తి చెందడు. రకరకాల రాతలు రాయబడిన నీ హృదయం అనే పలకను ఒక్కసారి తుడిచేయి. యేసు క్రీస్తు అను సుమధుర సుందర నామాన్ని లిఖించు. అద్భుతాలను చూస్తావు. మెత్తని హృదయంలో అను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో రాయబడిన క్రీస్తు పత్రిక మీరు అని పౌలు దేవుని బిడ్డల ఔన్నత్యాన్ని తెలియజేశాడు. రక్షించబడిన నీవు దేవుని పత్రికవు. అనుక్షణము ప్రజల చేత చదవబడుచున్నావు. లోకము నిన్ను అడుగడుగునా గమనిస్తుంది. నీ హృదయం అనే పలక మీద క్రీస్తుకు చోటుంటే ఆయన వాక్యానికి చోటున్నట్లే. దేవుని వాక్యముతో హృదయాన్ని సంపూర్తిగా నింపుకుంటే శక్తిగల దేవుని మాటలనే నువ్వు వల్లిస్తావు. నిన్ను గమనించిన వారంతా నీ హృదయం అనే పలక మీద రాయబడిన క్రీస్తును, మహోన్నతమైన ఆయన ప్రేమను గమనిస్తారు. ప్రియులారా, యేసయ్య అంటే ఇష్టం. అందుకే ఆ అక్కా చెల్లెళ్ళు ఆయనకు పరిచర్య చేస్తుండేవారు. ఆ గ్రామానికి యేసయ్య వెళ్తే తప్పనిసరిగా ఆ ఇంటికి వెళ్ళేవాడు. యేసయ్యకు కూడా వారంటే చాలా చాలా ఇష్టం. వారికి యేసయ్య ఇమ్మానుయేలు దేవునిగా, పరమ వైద్యునిగా, పాపులను చేరదీయు ప్రేమామయునిగా బాగా తెలుసు. వారే మార్తా, మరియా, వారి సహోదరుడైన లాజరు. యేసు మార్తను, ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను అని పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. ఒకరోజు ఇంటికి దిక్కుగా ఉన్న ఒకగానొక తమ్మునికి అనుకోని రోగము వచ్చింది. బహుశా వైద్యులు ఎప్పటి వలె మా వల్ల కాదు అని చేతులెత్తేశారేమో. అయినప్పటికీ వారిలో ఒక ధైర్యము ఉంది. పరమ వైద్యుడైన యేసయ్య మాకు తోడుగా ఉన్నారు అని. అందుకే అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపించారు. వైద్యులు ఏమి చేయలేరేమో కాని మా యేసయ్య చేయగలడు అనే నమ్మకముతో ఆయన వస్తాడు అని ఎదురు చూసి ఉండి ఉంటారు. ఇక్కడేమో లాజరు పరిస్థితి దిగజారిపోతుంది. యేసయ్య ఎక్కడో దూరాన లేరు, ప్రక్కనే అతి సమీపముగా ఉన్నాడు. ఇంచుమించు కేవలము మూడు కిలోమీటర్ల దూరములో ఉన్నాడు. కాబట్టి యేసయ్య వచ్చేస్తాడు వచ్చేస్తాడు అని వారు ఎదురు చూశారు. ఒక రోజు కాదు, రెండు రోజులు వారి ఆశ నిరాశ అయింది. యేసయ్య రాలేదు. తమ్ముడు మరణించాడు. నెమ్మదిగా భారముగా రోజులు గడుస్తుండగా లాజరు చనిపోయి పాతి పెట్టబడిన నాలుగు రోజుల తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు. మార్తా, మరియా సామాన్య మనుషులే అయినప్పటికీ ఇప్పుడు ఏమి చేద్దామని వచ్చావు యేసయ్య, నీవు కూడా అందరిలాంటి వాడివే అని నిందించలేదు. కానీ ఇద్దరు కూడా యేసయ్య, నీవిక్కడ ఉన్న ఎడల నా తమ్ముడు చావకుండును అన్నారు. అవును ప్రియులారా, ఒకవేళ నీవు కూడా చేజారిపోయిన స్థితిలో ఉన్న నీ జీవితంలో యేసయ్య కార్యము చేయాలి, ఏదో ఒక అద్భుతము జరగాలి అని మార్త వలె మరియ వలె దేవునిపై ఆధారపడి ఉన్నావేమో. దేవా కరుణించు, నా జీవితంలో ఉన్న ఈ సమస్యను తొలగించడము నీకు అసాధ్యమేమి కాదు అని వేడుకుంటున్న వేళ ఆనాడు సహాయము పొందలేక నిర్జీవముగా పడి ఉన్న లాజరు వలెనో, ఆశలు అడుగంటిన మార్త మరియల వలెనో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కూడా ఉన్నావేమో. అంతా అయిపోయింది అనుకున్న క్షణాన యేసయ్య వచ్చాడు. జరగాల్సిన నష్టము జరిగిపోయింది. లాజరు చనిపోయాడు. ఇప్పుడు వచ్చి ఏమి చేస్తాడు యేసయ్య అనుకుంటున్నావా? నిజమే ప్రియులారా, అనుకోని సంఘటన జరిగింది. దాన్ని ఎవరు మార్చలేరు. కానీ కాదేది దేవునికి అసాధ్యము. అందుకే మరణించిన లాజరు క్షణాల్లో ప్రాణాలతో తిరిగి బ్రతికాడు. చీకటి అలుముకున్న కన్నుల్లో వెలుగు నింపబడింది. ముక్కలైన గుండె తిరిగి స్పందించడం మొదలుపెట్టింది. ఆగిపోయిన నవ్వులు తిరిగి వికసించాయి. అప్పటి వరకు లాజరు అనే అతనికి బాగాలేక చనిపోయాడంట అని మాట్లాడుకున్న వారందరూ చనిపోయి పాతిపెట్టబడి నాలుగు దినములైన లాజరు మళ్ళీ బ్రతికాడంట, యేసయ్య అనే అతను బ్రతికించాడంట లాజరును. యేసయ్యను చూచుటకు అనేకులు వచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ స్థితి ఎంతగా దిగజారిపోయి ఉన్నప్పటికీ నీ బ్రతుకు ఎంతగా పాడైపోయి ఉన్నప్పటికీ, నీ ఆశలు ఎంతగా నిరాశలు అయినప్పటికీ, ఆనాడు మార్తా మరియలకు వాగ్దానము చేసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకు కూడా వాగ్దానము చేస్తున్నాడు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు లాజరును బ్రతికించిన దేవుడు ఈరోజు నీవు సేవిస్తున్న దేవుడు మరి ఆనాటి మార్త మరియ వలె విశ్వసించి దేవుని కార్యము చూడటానికి నీవు సిద్ధమేనా? అటువంటి విశ్వాసము, అట్టి విధేయత నీకున్నాయా? ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను నీవు పరీక్షించుకో. నీ హృదయానికి చెప్పుకో, ఓ బేల హృదయమా, యేసయ్యపై ఆధారపడు అని. నీ కన్నీటికి చెప్పుకో, నీ కన్నీరు ఒకరోజు నాట్యముగా మార్చబడుతుందని. నీ గాయపడిన గుండెకు చెప్పుకో, ఒకరోజు నీ గాయాలు కట్టబడుతున్నాయని. చేజారిన నీ బ్రతుకుకు చెప్పుకో, నా కాలగతులు దేవుని వశమని. ఎందుకంటే ఈరోజు నీవు సేవిస్తున్న దేవుడు నమ్మదగినవాడు, ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు, మార్పు చెందనివాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కొరకు కనిపెట్టుకునే వారిలో ఏ ఒక్కరిని కూడా దేవుడు సిగ్గుపడనిచ్చువాడు కాదు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడు. కాబట్టి ప్రియులారా, విశ్వాస జీవితములో బలపడండి. ఆత్మీయ జీవితంలో మనము బలముగా ఉంటే ఏదైనా సరే మనము జయించగలము. ఆయనకు వేరుగా ఉండి ఆయనకు దూరముగా ఉంటే ఏది కూడా సాధించలేము. తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగో ఫలించదో అలాగే మనము ఆయన యందు నిలిచి ఉంటేనే గాని మనంతట మనము ఫలించలేము. మన దేవుడు మన పక్షముగా వ్యాజ్యమాడేవాడు. మన దేవుడు మన శత్రువులను సహా మిత్రులనుగా చేసే దేవుడు. ఏ అపవాది తంత్రము మన మీద పడకుండా మన చుట్టూ తన దుడ్డుకర్రయు తన దండమును కావలిగా ఉంచువాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించే దేవుడు. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. నీవు సింహములను భుజంగములను అనగదొరుకుదువు, నీవు నాగుపాములను అనగదొరుకుదువు. అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు మనల్ని తప్పించి ప్రతి శోధన, ప్రతి ఇరుకు, ప్రతి ఇబ్బందిలో నుండి, ప్రతి కన్నీటిలో నుండి మన దేవుడు మనల్ని తప్పించేవాడు. మన దేవుడు మనల్ని విడిపించేవాడు. మన దేవుడు మనల్ని బాగు చేసే దేవుడు. కాబట్టి అలాంటి గొప్ప దేవుణ్ణి బట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యము తెచ్చుకోవాలి, ప్రార్థించే వారిగా ఉండాలి. దేవుని దగ్గర సాగిల పడండి, దేవుని దగ్గర విజ్ఞాపన చేయండి, దేవునితో మాట్లాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కువగా దేవునితో సత్సంబంధము కలిగి ఉండండి. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అన్న వచనము ప్రకారము దేవుని పిల్లలమైన మనము, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకొనిన మనము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలుచుకున్న దేవుడు ఆయన గుణాతిశయాలను ప్రచురపరిచే వారిగా, పరిశుద్ధ జనముగా, రాజులైన యాజక సమూహముగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఉండాలని దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, పిలుచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన తన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించుకున్నాడు, మనల్ని విమోచించాడు. విమోచించబడిన నీవు నేను ఆయన ప్రియులైన వారి వలె ఆ పవిత్రుడైన దేవుని ఎదుట మనము నిలవబడగలగాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని మాటలను మీ హృదయములో దాచుకోండి. అవి మీ సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఆ వాక్యము మీరు నడవవలసిన మార్గాన్ని మీకు బోధిస్తుంది. ఆ వాక్యము మిమ్మల్ని పడిపోనివ్వదు. ఆ వాక్యము మిమ్మల్ని నిట్టూరుగా నిబ్బరముగా చేస్తుంది. కాబట్టి దావీదు వలె నేను నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను దేవా అని రోజు నీవు చెప్పగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు సంతోషించే దేవుడై ఉన్నాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని మన చేత పట్టుకొని మన హృదయంలో దాచుకొని ఆయన కొరకు జీవించే జీవితాలు కలిగి ఉండులాగున నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక నూతన దినములో మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, మేము పాపములో పడకుండునట్లు మీ వాక్యముతో మా హృదయమును స్థిరపరచండి నాయన.
అయా, అనుదినము వాక్యము చదువుకొని ధ్యానించి వాక్య ప్రకారము మా ప్రవర్తన ఉన్నదో లేదో చూసుకొని సరిచేసుకునే జ్ఞానం మాకు ఇవ్వండి ప్రభువా. అయా, వాక్యము చదువుటలో అలసత్వము, అశ్రద్ధను తీసివేసి ఆసక్తిని మాలో కలిగించండి తండ్రి. మీ వాక్యమే బాధలలో మాకు నెమ్మదినిస్తుంది. మీ వాక్యమే బలహీనమైన మమ్మల్ని బలపరుస్తుంది. మీ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తుంది. కాబట్టి అయ్యా, మీ వాక్యమును మా హృదయములో ఉంచుకునే ధన్యతను మాకివ్వండి ప్రభువా. అయ్యా, మీ వాక్యము చదువుతున్నప్పుడు అర్థము చేసుకునే అపారమైన జ్ఞానము, మీ పరిశుద్ధ వాక్యమును ప్రకటించే భాగ్యము మాకివ్వమని, మీ వాక్యము ద్వారా అనుదినము మాతో మాట్లాడమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలు ఆసక్తిగా ఇప్పటి వరకు వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారికి జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు జవాబును దయచేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పవిత్రమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.